ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. 115వ కీర్తన 12వ వచనం. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. 13వ వచనం. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. ప్రభు తన మాటలు మన కొరకు దీవించును గాక. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు అనుకుంటాం, కష్టాలు బాగా ఎక్కువైనప్పుడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నీవు కష్టాల గుండా వెళ్తున్నావంటే దేవునికి సమీపంగా వెళ్తున్నావని అర్థం. దేవుడు నిన్ను సమీపంగా చేసుకోవటానికి వాటిని అనుమతించాడని అర్థం. బాగా గుర్తుపెట్టుకోండి, శ్రమలు ఎక్కువగా విస్తరిస్తున్నాయి అంటే దేవుడు నిన్ను ఒంటరిగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీ దగ్గర ఉన్న వారిని సపరేట్ చేస్తున్నాడంటే, నిన్ను ఏకాంతంగా ఒక్కడిగా చేస్తున్నాడంటే ఉన్న పరిస్థితుల్లో దేవుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు నిన్ను సరిచేయటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు నిన్ను గొప్ప చేయడానికి ఇష్టపడుతున్నాడు. అలాంటప్పుడు మనకేమనిపించదంటే మనం చేసినవన్నీ తలపోసుకుంటాం, దేవుడు చేసిన కార్యాలు కూడా తలపోసుకుంటాం, దేవుడు మర్చిపోయాడు అనుకుంటాం. గిద్యోను అని ఆయన మీకు తెలిసిందే, పరాక్రమం గల బలాఢ్యుడా అని దాక్కున్నవాడితో దేవదూత మాట్లాడారు. ఆయన దాక్కున్నాడు, దాక్కున్నవాడితో మాట్లాడాడు, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడైనా అంటే తోడై ఉంటే ఎన్నెందుకు జరుగుతున్నాయి? ఫిలిస్తీన్లు వచ్చి పంట మొత్తం తీసుకెళ్తున్నారు. వీళ్ళు పండించి రాలగొట్టుకుంటే వాళ్ళు వచ్చి అన్నీ ఈ తీసుకెళ్తున్నారు. గొర్రె మేకల మందలేంటి అన్నీ వాళ్ళు పెత్తందారులుగా ఉండి వీళ్ళని అణిచివేస్తున్నారు భయంకరంగా. ఆ ఫిలిస్తీన్లు ఇప్పుడున్న ఇజ్రాయెల్ దేశం ఉన్న మధ్యలో ఉందా దేశం పాలస్తీనా, ఆ ఫిలిస్తీలే పాలస్తీనా దేశం ఇప్పుడు. సరే, వాళ్ళు చిత్రవాదాలు చేస్తుంటే దేవుడు తోడుగా ఉంటే ఎన్నెందుకు వచ్చినాయి అని అన్నాడు. దేవుని పిల్లలారా, ఉందిలే, అదేందో చూడు, కుక్క పట్టిందేమో. సరే ఆన్ చేయి. Right right. దేవుని పిల్లలారా బాగా గమనించండి, దేవుడు మనల్ని మర్చిపోలా.
కష్టం వచ్చింది అంటే, శ్రమ వచ్చిందంటే, ఇబ్బంది వచ్చిందంటే, ఎక్కువ అవుతున్నాయి అంటే నిన్ను దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు వెళ్ళే మార్గం నుంచి నువ్వు రావట్లేదు కనుక, నిన్ను ఆయన వాడుకోవాలి కనుక, ఆయన ఇష్టపడుతున్నాడు కనుక ఏకాంతంలో పడేసాడు. నిన్ను మర్చిపోవాలా, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. ఆయన మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. ఖచ్చితంగా ఏమాత్రం సందేహం లేకుండా ఆయన మర్చిపోయాడన్న అనుభవంలోకి నువ్వు వచ్చి కష్టాలు శ్రమల్లో కూడా నువ్వు వెళ్తున్నావా, ఖచ్చితంగా నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. యోసేపు గారి జీవితంలో జరిగింది మీరు జ్ఞాపకం చేసుకోండి. అదే అలాంటి ఆశీర్వాద కారణముగా ఉండునట్లుగా ఆత్మదేవుడు మనల్ని బలపరచునుగాక. Thank you and God bless you.